simhachalam దేవస్థానంలో గత 10 సంవత్సరాల్లో పెద్దగా అభివృద్ధి జరిగిందంటే ఎక్కడ ఏం కనిపించదు. కాబట్టి simhachalam దేవస్థానానికి సంబంధించి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధుల ప్రసాద్ పథకంలో భాగంగా ఈ simhachalam దేవస్థానాన్ని బాగు చేసే కార్యక్రమం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే మెట్లు ఉన్నాయి, మెట్లు చాలా రిపేర్లు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మెట్ల మించి నడిచి సింహాచలంలో స్వామిని దర్శించాలని చాలామంది కోరుకుంటారు. కానీ ఆ రూట్ ఏదైతే ఉందో, ఆ మెట్ల మార్గం ఏదైతే ఉందో సరిగ్గా లేదు. దాన్ని పూర్తిగా బాగు చేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో మెట్ల మీద నుంచి నడిచి వచ్చిన వాళ్ళకి ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ కనుక ఏర్పాటు చేస్తే అలసిపోయి వస్తారు కాబట్టి వాళ్ళకి తొందరగా దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మెట్ల మీద నుంచి నడిచి వచ్చే వాళ్ళందరికీ కూడా తిరుమలలో ఏ విధంగా అయితే సపరేట్గా పెట్టారో అలా ఒక సపరేట్గా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేస్తే కనుక చాలా బాగుంటుంది. రెండోది ఏంటంటే పైకి వచ్చిన తర్వాత టాయిలెట్ల సౌకర్యం పెద్దగా కనిపించదు. ఎక్కడో వెతుక్కుని వెతుక్కుని వెళ్లాల్సి వస్తుంది. అంటే కొన్ని వందల వేల మంది ఒకేసారి వచ్చిన సందర్భంలో ఈ టాయిలెట్లు అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. సో అందువల్ల ఎక్కడికక్కడ టాయిలెట్లు అనేది పబ్లిక్ టాయిలెట్స్ కనుక నిర్మాణం చేస్తే కనుక ఈ వచ్చే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా ప్రసాదాల విషయంలో ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు వెళ్ళి పరిశీలించినప్పుడు కూడా సరిగ్గా క్వాలిటీ ప్రసాదం రావట్లేదు అనేది వాళ్ళు కూడా గమనించిన, అంటే బూజు పట్టిపోయిన వస్తువులు కూడా వాడేస్తున్నారు అనేది వాళ్ళు కూడా గమనించిన అంశం. అదేవిధంగా చాలా కాలం నుంచి భక్తులు కూడా చెప్తున్నారు, గతంలో లడ్డు కానీ లేదంటే పులిహోర కానీ చాలా క్వాలిటీతో ఉండేది, ఇప్పుడు అసలు ఆ క్వాలిటీ పోయిందని భక్తులు కూడా అనేకమైన ఆరోపణలు చేస్తున్నారు. సో అందువల్ల ఈ ఏదైతే లడ్డు కానీ పులిహోర కానీ చేసే ప్రసాదం క్వాలిటీ ఏ విధంగా తీసుకురావాలన్న దాని మీద ఖచ్చితంగా దేవాదాయ శాఖ కొంచెం కసరత్తు చేయాల్సిన అవసరం ఉంది. తరువాత అనేకమైన విషయాలు అక్కడ చాలా కార్యక్రమాలు జరగాల్సి ఉన్నాయి. అంటే చుట్టుపక్కల దేవుడికి సంబంధించిన భూములు అనేకం ఆక్రమణలకు గురైపోయినాయి. ఆ ఆక్రమణలకి సంబంధించిన అంశాలను కూడా ఖచ్చితంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఇప్పుడు దేవాదాయ శాఖ మీద ఉంది. ఇప్పుడు ప్రోయాక్టివ్గా ఉంది కాబట్టి, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రోయాక్టివ్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటి మీద దృష్టి సారించాలి. అదేవిధంగా తిరుమలలో ఇప్పుడు కొత్తగా వచ్చిన చైర్మన్ గారు, టీటీడీ చైర్మన్ గారు అక్కడ అన్యమత ఉద్యోగస్తులు లేకుండా చూస్తామని చెప్పి చాలా డేరింగ్గా ఒక ప్రకటన చేయడం జరిగింది. దానికి కసరత్తు కూడా జరుగుతుంది, ఆ ప్రాసెస్ జరుగుతుంది.
అదేవిధంగా simhachalam దేవస్థానం భూముల్లో చర్చిలు ఉన్నాయి, అనేకమైన చర్చిలు ఉన్నాయి. అది కూడా కొండ చుట్టూతానే, ప్రధానమైన దేవాలయం ఉన్న కొండ చుట్టూతోనే చర్చిలు వెలిసినాయి. ఇది గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. వీటి మీద దేవస్థానం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అసలు ఇక్కడ ఉన్న ఈవోలు ఎవరు వచ్చినా సరే, గతంలో మామూలు దేవాదాయ శాఖ వాళ్ళని వేశారు, తర్వాత ఐఏఎస్ఎల్ని కొంతమంది తీసుకుని వచ్చి వేశారు, లేదంటే ఇతరత్ర రెవెన్యూ శాఖలో ఉన్న వాళ్ళని తీసుకొని ఇక్కడ వేశారు. ఎవరిని వేసినా కూడా ఈ దేవస్థానానికి వచ్చిన దగ్గర నుంచి కూడా డబ్బులు ఎలా సంపాదించుకుని వెళ్ళిపోవాలా అని చూసేవాళ్లే కానీ దేవస్థానాన్ని బాగు చేసే ఈవోలు ఒక్కళ్ళు కూడా కనిపించట్లా. ఏ ఈవో వచ్చినా కూడా అతను ఏదో రకంగా సస్పెండ్ అవ్వడం, లేదంటే అవినీతి ఆరోపణలతోటి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం ఇదే జరుగుతుంది. సో కొంత నీతి నిజాయితీగా ఉండే ఈవోల్ని చూసి simhachalam దేవస్థానంలో వేస్తే కనుక కొంత ఈ దేవస్థానం బాగుపడే అవకాశం ఉంది, డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా అనేకమైన సౌకర్యాలు అక్కడ ఇప్పుడు పైకి వచ్చిన తర్వాత, కొండపైకి బస్సుల్లోనూ నడిచి వచ్చిన తర్వాత సరైన ఫుడ్ సదుపాయం లేదు, అంటే భోజన వసతి సదుపాయం లేదు. ఆ భోజన వసతి సదుపాయం అనేది అంటే మార్నింగ్ టైము టిఫిన్ ఉండేలాగా, మధ్యాహ్నం భోజనం ఉండేలాగా, మళ్ళీ రాత్రికి అల్పాహారం ఉండేలాగా, ఇలా ఒక శాశ్వతమైన ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తే కానీ ప్రస్తుతానికి మధ్యాహ్నం కూడా కొంచెం సేపు మాత్రమే, ఏదో లిమిటెడ్ టైం మాత్రమే అన్నదానం ఇస్తున్నారు. అలా కాకుండా తిరుమలలో లాగా పూర్తి స్థాయిలో ఒక అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని కనుక ఏర్పాటు చేస్తే కనుక చాలా బాగుంటుంది. అప్పుడు భక్తులు కూడా పెరుగుతారు. రెండోది ఏంటంటే భైరవ కోన పక్కనే ఉన్న simhachalam ఎంత ప్రసిద్ధమో పక్కనే ఉన్న భైరవ కోన అంత ప్రసిద్ధమో, చాలామంది అక్కడికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఆ భైరవ కోనకి వెళ్ళే దారి ఏదైతే ఉందో ఆ దారి చాలా నరకయాతన. ఇంకా లోపలికి ఇంతకుముందు అయితే బైకులు కూడా వెళ్ళేవి కాదు, ఇప్పుడు బైకులు మాత్రం వెళ్ళగలిగిన పరిస్థితి ఉంది. సో అలా కాకుండా ఆ లోపలికి భైరవ కోన వరకు కూడా ఒక రోడ్డుని, తారు రోడ్డుని కనుక వేస్తే కనుక భైరవ కోన నుంచి కూడా ఈ చాలా డెవలప్ అయిపోయి, భైరవ కోన చాలా డెవలప్ అయ్యి అక్కడికి భక్తులు ఇంకా విరివిగా పెరిగి దేవాలయానికి ఆస్తి వస్తుంది, ఆదాయం వస్తుంది. అట్ the same time భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇది అన్నిటికన్నా ఇంపార్టెంట్. అక్కడ కూడా భైరవ కోన దగ్గర కూడా కొన్ని టాయిలెట్ సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. రోడ్డు వేయాలి, భైరవ కోనకి పర్మనెంట్గా ఒక రోడ్డు వేయాలి. అట్ the same time అక్కడ కూడా టాయిలెట్ సదుపాయాలు, ఇతర సదుపాయాలు కూడా అక్కడ కల్పించాలి. వీటి మీద కనుక దృష్టి పెడితే simhachalam రాబోయే రోజుల్లో, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే టెంపుల్ టూరిజం అని చెప్తున్నారో, ఉత్తరాంధ్రకి సంబంధించిన టెంపుల్ టూరిజంకి ఈ simhachalam దేవస్థానం కేంద్రంగా కనుక ఒక ప్లాన్ చేస్తే కనుక చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది.